అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి స్తంభన. ఒక్క గాలి స్తంభించిపోయింది. ఒళ్ళు చెమటలు కక్కుతుంది. ఆకులు ఆడడం లేదు. గాలి కోసం పెరపెర తపన, నెత్తురు ఉడికిపోతుంది. పశువులు పక్షులు కూడా విలవిల్లాడుతున్నాయి. అలాంటి సమయాన ఏ కొమ్మ ఊగిందో, ఏ రెమ్మ కదిలిందో కూసింత గాలి. అమ్మయ్య, మళ్ళీ వచ్చి పలకరించింది గాలి. హాయి, అమ్మ తల్లిలా వచ్చి ఆప్యాయంగా కౌగిలించుకుంది గాలి. ముఖాల్లో చిరునవ్వులు, ప్రాణాలు తేరుకున్నట్టు, గుండె తేలికైనట్టు సుఖం. బిలబిలా గాలి, జలజలా గాలి, అలలు అలలుగా గాలి. లోకమంతా మేల్కొన్నట్టు, కటిక చీకట్లో గప్పున వెలుగొచ్చినట్టు. బై బై మని గాలి, రై రైమని గాలి. ఎన్ని ఊసులు మోసుకొచ్చిందో గాలి. కృష్ణ ఒడ్డున నించుంటే ఒంటి నిండా ఏటిగాలి. చెక్కిళ్ళు నిమురుతుంది, ముఖం తడుముతుంది, జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి కుదుపుతుంది, కళ్ళల్లో కళ్ళు పెట్టి పలకరిస్తుంది, ఒళ్ళంతా నిమిరి కౌగిలించుకుంటుంది అమ్మ తల్లిలా. అప్పా చెల్లిలా అపాదమస్తకం తాకి ఆలింగనం చేసుకుంటుంది. అణువణువు తాకి రక్తమంతా నిండి కొత్త ప్రాణం పోస్తుంది. కృష్ణంతా గాలి, ఆకాశమంతా గాలి. అల్లా అమరేశ్వర శిఖరం చుట్టూ గాలి, ధ్వజస్తంభం చుట్టూతా గాలి. గాలి ధ్వజస్తంభం చిరుగంటలు ఊపుతుంది. ఆ గంటల మోతకి అనువుగా రెండు రామచిలకలు ముక్కులు పొడుచుకుంటున్నాయి. గాలిగోపురం శిఖరాల గాలి పారాడుతుంది. పక్కనున్న వేప చెట్ల మీద గాలి గంతులేస్తుంది. సగం కట్టి ఆపేసిన రథశాలని దిగాలుగా పలకరిస్తుంది. చిన్న రథం మీద చెక్కిన చిలకల ముక్కులు ఎవరో విరగ్గొడితే వాటిని జాలిగా బుజ్జగిస్తుంది. అల్లా అంచెలంచెలుగా వచ్చిన కృష్ణగాలిని ఊరిగాలి కలుసుకుంది. ఎల్లమ్మ గుడిసెమించి వచ్చిన గాలి. ముసలి వగ్గైన ఎల్లమ్మ వేడి నిట్టూర్పు తనలో నింపుకున్న గాలి. కట్టుకున్నవాడు ఎన్నడో వెళ్ళిపోగా, కన్నవాళ్ళిద్దరూ మహమ్మారికి బలైపోగా, ఎందుకు ఇంకా బతికున్నాను తండ్రి, ఏమి సాధించానీ ప్రాణి అని తనలో తాను గొణుక్కుంటూ ఆకాశం వంక చూపులు నిలిపి బేలగా చూస్తున్న ఎల్లమ్మని ఓదార్చి వచ్చిందా గాలి. గుప్పు గుప్పున చుట్టపొగ వదులుతూ వీధరుగు మీద కూర్చున్న మోతుబరి సుబ్బయ్య చుట్టూ గుర్రుగా తిరిగింది గాలి.
5 ఎకరాల పొలాన్ని 50 ఎకరాలు చేసి వడ్డీల మీద వడ్డీలు కట్టి పుస్తెలు తాకట్టు పెట్టించి 10 ఇళ్లల్లో దీపాలార్పి 10 మంది పొట్టగొట్టి తను తినలేక తిన్నది జీర్ణం కాక ఇంకా నెత్తురు కళ్ళతో తీరని దాహంతో చూస్తున్న సుబ్బయ్య గీచిన అగ్గిపుల్ల ఆరిపోయేదాకా ఫడేల్మని వీచి రయ్యిన ముందుకు పోయింది గాలి. బక్క చిక్కిన ఉప్పరపోలాయి వేడివేడి గంజి అర్చుకు తాగుతుంటే త్వర త్వరగా చల్లార్చింది గాలి. పక్కన గుంటలో పొర్లాడే పందులు గూ గూ అని కుమ్ముకుంటుంటే మురుగు వాసన ముందుకు తెచ్చింది గాలి. ఆ మురుగు వాసనతోటే బంతిపూల వాసనొస్తే పక్కకు చూసిన పోలాయికి సుబ్బి కళ్ళు చూపింది గాలి. పోలాయి అటు ఇటు చూసి సుబ్బి దగ్గరికెళ్ళి నల్లటి గుండ్రటి సుబ్బి ముఖాన్ని ఒక చేత్తో ముందుకు లాక్కుని నుదుటనున్న చాదు చుక్క ముద్దెట్టుకుని మిగిలిన ఎంగిలి గంజి నోటికి అందివ్వగా సుబ్బి అమృతంలా తాగి గలగలా నవ్వగా ఆ నవ్వులు మోసుకుంటూ ఈల వేసుకుంటూ వెళ్ళిపోయింది గాలి. దీపాల దిన్నె మీద గాలి బారలు బారలుగా ఈత కొడుతుంది. బుద్ధదేవుని పాదారవిందాల్ని మళ్ళీ మళ్ళీ ముట్టుకు పులకిస్తుంది. చరిత్ర అంతా తిరిగి తిరిగి చెప్పుకుంటూ ఆనందంతో తుళ్ళి తుళ్ళి పడుతుంది. వేల దీపాలు వెలుగుతుంటే జ్యోతులతో పాటు తను అటు ఇటు పాట పాడుతున్నట్టు ఊగింది. ఇంతలో పైరుగాలి పరిగెత్తుకొచ్చింది. పచ్చటి గాలి, కంకుల గాలి, కండెల గాలి, కాయల గాలి, పువ్వుల గాలి, పూతల గాలి నేలవాసన పూసుకొని ఊరంతా పరుచుకుంది. ఆకాశమంతా నిండిపోయింది. ఉన్నట్టుండి గాలి ఆగిపోయింది. స్తంభన. ఆకు కదలటం లేదు, రెమ్మ ఊగటం లేదు. ఎల్లమ్మ గాజు కళ్ళు ఆకాశంలోకి చూస్తున్నాయి. సుబ్బయ్య చుట్ట ఆరిపోయింది. పోలాయి గెంజిముంత ఖాళీ అయ్యింది. సుబ్బి తలలో బంతిపూలు వాడిపోయాయి. దీపాల దిన్నె మీద దీపాలు లేవు. ఎన్నడు మళ్ళీ గాలి వీచును, ఎన్నడు ఈ గడ్డ తిరిగి ప్రాణం పోసుకొనును. కథ సమాప్తం.